వినాయకుని పూజించేటటువంటి ఈ 21 పత్రాలు ఒక మనిషి నూరేళ్ళు బతికించగలవు. ఆగమ శాస్త్రాల్లో కానీ మన ఆచార సాంప్రదాయాల్లో కానీ వీటి గురించి ఊరికే చెప్పలేదు. తల నుంచి కాలు వరకు ఒక్కొక్క ఔషధం ఒక్కొక్క అద్భుతంలా పనిచేస్తుంది. హెడ్ టు టో చెప్పాం కదండి. మొదటిది భృంగరాజ. భృంగరాజ అనేది జుట్టు పెరగడానికి ఉపయోగపడుతుంది. అది లోపలికి తీసుకోవడం వల్ల జుట్టు పెరగడమే కాదు, నా తెల్ల వెంట్రుకలు అనేది రాకుండా ఉంటాయి. అంతేకాదు, మీరు వాడే ప్రతి ఆయిల్లో కూడాను భృంగరాజు మిక్సింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. భృంగరాజు పొడిని తలకు పెట్టుకున్నట్లయితే తలలో పుళ్ళు కానీ, తలలో వేడి వేడిగా ఉండటం కానీ, తలనొప్పి కానీ వీటన్నిటి నుంచి మీకు అద్భుతంగా ఉపశమనం అనేది ఇస్తుంది భృంగరాజ. రెండవది శంఖపుష్పము. ఈ శంఖపుష్పి లేదా విష్ణుక్రాంత పత్రము అని అంటారు. ఈ పత్రము, ఈ ప్లాంట్ తాలూకు ఉపయోగం ఏమంటే నాడీ వ్యవస్థలో ఇది కింగ్. ఇది దీని పువ్వులు వచ్చేసరికి నీలం రంగులో ఉంటాయి. ఈ పువ్వుల్ని కానీ మోటార్లో మిక్స్ చేసుకొని తాగినట్లయితే ప్రతిరోజు తెల్లవారుజామున మీకు మతిమరుపు అనేది 100 సంవత్సరాలైనా రాదు. అంతేకాకుండా ఈ నాడీ సమస్యలు, బ్రెయిన్ క్లాట్స్, పారాలసిస్ లాంటివి కానీ మీకు ఎప్పటికీ ఇంకా రావు. మీ జీవితాంతం అలాంటి సమస్యలు మీ వైపే ఇంకా చూడవు. అట్లాంటి అద్భుతమైనటువంటి మొక్క ఈ విష్ణుక్రాంతము లేదా శంఖపుష్పి. ఇది మీకు ఆయుర్వేదిక్ షాప్స్లో శంఖపుష్పి సిరప్ అని కూడా అమ్ముతూ ఉంటారు. ఇది మెమరీ, చిన్నపిల్లలకి మెమరీ కోసం అని చెప్తారు, పెద్దవాళ్ళకైతే మతిమరుపు వాడమని చెప్తారు. సో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా మూడవది చంపక. మానసిక ప్రశాంతత, మానసిక ఉల్లాసము, మనసు యొక్క శాంతి, స్ట్రెస్ రిలీఫ్ని తగ్గించేటువంటి చంపక. ఈ చంపకని చాలామంది ఈవెన్ చాలా చాలా స్ట్రెస్ రిలీఫ్ మెటీరియల్స్లో కానీ, స్ట్రెస్ రిలీఫ్ ఏజెంట్స్లో కానీ ఆ సువాసన కోసం అనేది దీన్ని వాడుతూ ఉంటారు. ఈవెన్ దీన్ని ఇంటర్నల్ కూడా వాటర్లో కలుపుకొని తాగుతూ ఉంటారు. సో ఇది తాగడం వల్ల ఏంటంటే ఒక మైండ్కి ఒక తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది, వైబ్ అనేది మన బాడీలో క్రియేట్ అనేది అవుతుంది. చంపక పుష్పజాతిది. నాలుగవ పత్రము మంజిష్ట. మంజిష్ట అనేది మనకి చర్మం కాంతి రావడానికి, ముఖ్యంగా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఈ ఫేస్ అనేది కాంతివంతంగా ఉండడం కోసం అని చెప్పేసి ఈ మంజిష్ట రుబియా కార్డిఫోలియా, ఇది ఒక రకమైనటువంటి పసుపు జాతికి చెందినది. దీన్ని ఎక్స్టర్నల్ అప్లై చేస్తారు. ఇంటర్నల్గా తీసుకుంటే బ్లడ్ ప్యూరిఫికేషన్ జరిగి శరీరం అనేది, చర్మం అనేది కాంతివంతంగా అనేది ఉంటుంది. మీరు ఎక్కడైనా ఆయుర్వేదిక్ షాప్లో మీరు వెతికినారంటే మంజిష్టాది కషాయం లేదా మంజిష్టాది క్వాతం అని చెప్పేసి టానిక్స్ ఉంటాయి. సో ఆ టానిక్స్ అనేది ఇప్పటికీ కూడా ప్రతి బ్లడ్ ప్యూరిఫికేషన్ టానిక్లో కూడాను మంజిష్టా లేకుండా ఉండదు. సో ఇది అంత స్కిన్ మీద పనిచేసేటువంటి మొత్తం బాడీని శుద్ధి చేసి పడేస్తుంది. అంత ఉపయోగం అనేది దీనివల్ల అనేది ఉంది.
ఐదవది శతపత్రి, కంటి మీద పనిచేసేది. శతపత్రి అంటే ఇంకేం కాదండి, రోజ్ పెటల్. ఈ రోజ్ పెటల్స్ని మనం కానీ వాటర్లో కలుపుకొని తీసుకుంటే, లేదంటే ఆ రోజ్ పెటల్స్ని ఒక రోజంతా చిన్న ముద్దగా చేసేసి ఒక 5-10 నిమిషాల పాటు ఈ కంటిరెప్పల మీద ఎలా పెట్టినట్లయితే కంటి లోపల ఉన్నటువంటి కంటిలో మంటలు కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటర్నల్గా తీసుకున్నట్లయితే కళ్ళు అనేది ఎప్పటికీ ఇంకా మీకు ఆంధత్వం కానీ కళ్ళజోడు పెట్టుకునే అవసరం కూడా ఇంకా రాదు మీకు. ఆరోది తులసి అండి. ప్రతి ఇంటి ముందు కూడా తులసి అనేది ఉంటుంది. ఎందుకంటే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కానీ, ఎలాంటి చెడపీడలు కానీ ఇంటి లోపల ప్రవేశించకుండా తులసమ్మ కాపాడుతుంది. ఔషధ గుణాల పరంగా ఈ తులసి చెట్టు అనేది, తులసి ఆకులు కానీ రెగ్యులర్గా తీసుకున్నట్లయితే బాడీ అంటే రిఫ్రెష్నెస్ అయ్యి ఈ శరీరంలో ఉన్నటువంటి ఈ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అనేది సక్రమంగా పనిచేయడం అనేది జరుగుతుంది. శ్వాసకోశ వ్యాధులు అనేది కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంత మంచి ఔషధ పత్రం ఉన్నటువంటి గుణం అనేది మీకు తులసిలో కనబడుతుంది. సో ఇంతవరకు మనం ఇక్కడి నుంచి ఇక్కడి వరకు పనిచేసేవి మొదట 6 పత్రాలు కూడాను, తర్వాత 7, 8 రావి పత్రము, తర్వాత మర్రి పత్రము. సో రావి చెట్టు ఆకులు, మర్రి చెట్టు ఆకులు ఇవి శ్వాసకోశ సమస్యల్లో అద్భుతంగా పనిచేస్తాయండి. ఎలాంటి శ్వాసకోశ ఎంత ఆస్తమా అయినా కూడాను, ఎంత కఫమైనా కూడాను, రొంప ఇలాంటి సమస్యలు ఉండే వాళ్ళకి కానీ, ఈవెన్ కఫం మధుమేహం ఉండే వాళ్ళకి కానీ వీటి తల ఆకులు ప్రతిరోజు ఒకరోజు రావి చెట్టు ఆకు, ఒకరోజు మర్రి చెట్టు ఆకులు ఇవి కషాయంగా తీసుకున్నట్లయితే సో వాళ్ళు కొద్ది రోజుల్లోనే మంచి అద్భుతమైనటువంటి మార్పు అనేది మీరు గమనించగలరు. సో అంత అద్భుతమైనది రావి చెట్టు, మర్రి చెట్టు అనేది. తొమ్మిదవది అర్జున. ఈ అర్జున్ అనేది ఆయుర్వేదిక్లో హార్ట్కి సంబంధించి మీకు ఏదైనా అద్భుతమైనటువంటి ఒక మందు ఉంది, మిమ్మల్ని ఈ హార్ట్ అటాక్స్ నుంచి కానీ, లేదంటే ఈ బీపీ నుంచి కానీ, కొలెస్ట్రాల్ నుంచి కానీ కాపాడేటువంటి ఒక అద్భుతమైన మెడిసిన్ ఏదైనా ఉంది అంటే అది అర్జున. ఈ అర్జున పత్రం, అర్జున త్వక్ చూర్ణం అనేది మీకు ఆయుర్వేదిక్ అంగడి షాపులో దొరుకుతుంది. అర్జున టానిక్ కూడా ఉంటుంది. ఇప్పటికే కూడా ఫారిన్ కంట్రీస్లో కానీ మన దేశం నుంచి ఫారిన్ కంట్రీస్కి ఈ అర్జున టాబ్లెట్స్ అనేది గుట్టలు గుట్టలుగా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే హార్ట్ కంప్లైంట్స్కి అంత హెల్ప్ఫుల్ అనేది అవుతుంది ఈ హృదయానికి సంబంధించి. సో అర్జున. పదవది దేవదారు. పేరులోనే ఉందండి దేవదారు. సో దేవతలకి ఇష్టమైనటువంటిది ఈ దేవదారు పత్రం అనేది. ఈ దేవదారు పత్రం అనేది టాప్ టు బాటమ్ అన్ని విధాలుగా మీకు పనిచేస్తుంది. అన్ని విధాల ఇమ్యూనిటీలో పనిచేస్తుంది, శ్వాసకోశ సమస్యలో పనిచేస్తుంది, గుండెకి పనిచేస్తుంది, తర్వాత వాత రోగాల్లో పనిచేస్తుంది, వాత కఫంహారంగా పనిచేస్తుంది. సో ఇది ఒక ఇమ్యూనిటీ మాడ్యులేటర్ డ్రగ్ కింద హ్యాపీగా దేవదారు పత్రాన్ని తీసుకోవచ్చు. అంతేకాదు ఈ దేవదారు పత్రం అనేది అనేక ఆయుర్వేదిక మందులు, ఒకటి కాదు రెండు కాదు, సో మెనీ ఆయుర్వేదిక్ మెడిసిన్స్లోని దీన్ని వాడుతూ ఉన్నారు.
11వది వచ్చేసరికి బిల్వపత్రము. శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ 3 ఆకులున్న పత్రం బిల్వపత్రము. ఈ బిల్వపత్రం అనేది మనకి జీర్ణ సంబంధ వ్యాధుల్లో అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ఎలాంటిది తిన్నా కూడాను బిల్వ ఫలంతో తయారు చేసేటువంటి జ్యూస్, మారేడు పళ్ళ జ్యూస్ని తీసుకున్నట్లయితే ఆ కడుపులో గ్యాస్ కానీ అన్నీ కూడా పూర్తిగా ఇంకా తగ్గిపోతాయి. ఇంకా చాలా టానిక్స్, ఆయుర్వేదిక్ డైజెషన్ టానిక్స్లో కానీ, ఈవెన్ మోడర్న్ డైజెషన్ టానిక్లో కానీ ఇప్పటికీ కూడా బిల్వపత్రం నుంచి తీసినటువంటి మెడిసిన్స్నే వాడుతున్నారు. సో అంత గొప్ప. 12వది డబ్బకాయ. దీన్నే మాతులింగ అని కూడా అంటారండి. ఇది వామిటింగ్ సెన్సేషన్, ఎవరికైనా గ్యాస్ట్రిక్ వామిటింగ్ సెన్సేషన్, ఉదయాన్నే ఒక వికారంగా ఉండటం కానీ, లేదంటే మీరు ఒక జర్నీకి వెళ్తున్నారు, సో వికారంగా ఉందంటే ఈ మాతులింగ డబ్బకాయ కానీ, లేదంటే నిమ్మకాయల దానిలో రకమే నిమ్మకాయ, సో ఇవి కానీ తీసుకున్నారంటే కంప్లీట్గా దాని రిలీఫ్ ఇస్తుంది. అలాగే కాకుండా మీ ఈ మాతులింగ పత్రం అనేది కషాయం తీసుకున్నారంటే ఆకలి, అసలు ఆకలి పుట్టదు అనే వాళ్ళు కూడాను మీరు ఎంత పెడితే అంత తింటారు, అంత ఆకలి వేస్తుంది. ఇది కానీ రెగ్యులర్గా తీసుకుంటే మాత్రం కషాయం. 13వది అగస్త్యపత్రం. అగస్త్యపత్రం అనేది లివరు, స్ప్లీన్ డిజార్డర్స్లో చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాదు ఈ శ్వాసకోశ సమస్యల్లో కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఈ ఆయుర్వేదిక్లో కూడాను అగస్త్య అని అంటే ఒక మహర్షి అండి. అగస్త్య మహర్షి మీరు వినే ఉంటారు అగస్త్య మహర్షి గురించి. సో ఈ అగస్త్య ఔషధాన్ని బేస్ చేసుకునే అగస్త్య రసాయనం అని కూడా ఒక అద్భుతమైన ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేది ఉంది. ముఖ్యంగా శ్వాసకోశ వ్యాధులు కానీ, లివర్ స్ప్లీన్ డిజార్డర్లు కానీ పనిచేసేటువంటి మెడిసిన్ అనేది. సో అగస్త్య ప్లాంట్ అనేది రెగ్యులర్గా ఈ అగస్త్య రసాయనం తీసుకున్నారంటే మీకు ఎలాంటి శ్వాసకోశ సమస్యలు అనేది ఉండవు. 14 దూర్వా, 15 కరంజ, 16 కనేరు. దూర్వాపత్రము. ఈ దూర్వాపత్రము ఫార్మర్స్ ఫ్రెండ్లీ. ఎక్కడైనా ఒక పొలాల గట్టు మీద చిన్న దెబ్బ తగిలిందంటే ఆ దూర్వా గడ్డి జాతి మొక్కను తీసుకొచ్చి పిండేసి ఒక 2-3 చుక్కలు వేసామంటే ఎలాంటి బ్లడ్ అయినా క్లాట్ అయిపోవలసిందే. ఆ పుండు ఉదయం ఆ రసం రాశారంటే రాత్రి అయ్యేలోపు అది మానిపోయేది. అంత బ్రహ్మాండంగా పనిచేసేది దూర్వాపత్రం. తర్వాత కరంజ. కరంజ పొంగామియా పిన్నిట, ఇది అన్ని ఆయుర్వేదిక్ మందుల్లోని స్కిన్ ప్రాబ్లమ్స్లోని, అన్ని స్కిన్ ప్రాబ్లమ్స్లోని సోరియాసిస్, డెర్మటైటిస్ అన్ని కండిషన్లు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అంతేకాదు ఎక్కడైనా పుండు ఏదైనా ఉందంటే ఈ కరంజాని ముద్ద చేసేసి అక్కడ పెట్టామంటే ఎంత పెద్ద పుండు అయినా కూడాను కొద్ది 3-4 రోజుల్లోనే తొందరగా తగ్గిపోతుంది. అంత బ్రహ్మాండంగా పనిచేస్తుంది స్కిన్ ప్రాబ్లమ్స్లో వచ్చేసరికి. కనేరు. ఈ కనేరు కూడా ఇది ఒక గన్నేరు జాతికి సంబంధించినటువంటిది మొక్క ఇది. సో దీన్ని కూడాను ఎక్కడైనా మన విషకాటు ఎక్కడైనా ఉంది, ఒక తేలు కుట్టింది, లేదంటే ఒక పాము కుట్టింది, ఇలాంటి కండిషన్లో వచ్చేసరికి దీని తాలూకు ఔషధాన్ని అక్కడ మనం పెట్టినట్లయితే అది ఇది అక్కడ విషాన్ని అనేది బయటికి లాగి చాలా బాగా తొందరగా కోలుకోవడానికి ఇది చాలా బాగా హెల్ప్ అనేది అవుతుంది.
17వది అపామార్గ ఉత్తరేణి. ఈ అపామార్గం అనేది టోటల్ క్లెన్సింగ్. ఈ అపామార్గం అనేది ఎట్లా పనిచేస్తుంది అంటే, ఎంత గొప్పగా పనిచేస్తుంది అంటే, అతిగా బాధించే పైల్స్ కానీ భగంధరంలో కానీ ఈ అపామార్గాన్ని బూడిద చేసి, అపామార్గ మొక్కని బూడిద చేసి ఆ బూడిద కానీ రాసినట్లయితే అది పిలకలైనా ఊడిపోతాయి. మీకు ఎప్పుడైనా వర్క్స్ కానీ ఎక్కడైనా కణితులు కానీ చిన్న చిన్నవి పులిపురి లాంటివి ఉన్నా కూడా అక్కడ అప్లై చేసినా కూడా అపామార్గం అప్లై చేస్తే పోతుంది. ఈ అపామార్గ ఈ ఉత్తరేని పొడిని పళ్ళకి బ్యాడ్ బ్రీత్ పోవడానికి పళ్ళ పొడిలా కూడా వాడుకుంటూ ఉంటారండి. సో అంత బాగా ఇది అపామార్గ పత్రం అనేది పనిచేస్తుంది. 18, 19 వాత రోగాల్లో పనిచేసేటువంటి అద్భుతమైన ఔషధాలు. 18వది సింధూర పత్రము, 19వది అర్కపత్రము. సింధూర పత్రం అంటే వావిలాకు. ఈ అర్కపత్రం అనేది కూడాను ఈ అర్కపత్రం తాలూకు ఆకులు అనేది దాన్ని ఆముదంలో వెచ్చబెట్టేసి నొప్పున్న దగ్గర పెట్టారంటే సో నొప్పి కానీ వాపు కానీ ఇమీడియట్గా లాగేస్తాయి. ఈవెన్ వావిలకు కూడా అంతే. వావిలో కషాయం తీసుకున్నారంటే శరీరంలో వాతావరణం నొప్పులు ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న నొప్పులు కూడా తగ్గిపోతాయి. ఇది కాకపోతే ఇది రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా మీకు నొప్పులను తగ్గుతాయి. ఒకేసారి అయితే తగ్గిపోవు. కానీ తగ్గిన నొప్పులు కూడాను మీకు రూట్ లెవెల్ నుంచి తగ్గుతాయి. వీటిల్ని ఈవెన్ వావిలాకు కానీ అర్కపత్రం కానీ రెండు కూడాను ముద్ద చేసేసి నూరి దాన్ని ఎక్కడైనా నొప్పి వాపును దగ్గర పట్టు వేసినట్లయితే మీ వన్ డేలో చూడండి ఆ నొప్పి వాపు కూడాను మోర్ దెన్ 50% రిలీఫ్ అనేది మీకు కనబడుతుంది. సో అంత మంచిగా వాత రోగాల్లోని ఇవి అనేది పనిచేస్తాయి. 20వది షమీపత్రము. ఈ షమీపత్రం అనేది ఎంత బాగా పనిచేస్తుందంటే టోటల్గా కూలింగ్నెస్, అంటే మన బాడీలో ఉంటున్న వేడిని పూర్తిగా తగ్గించే గుణం అనేది దీనికి అనేది ఉంటుంది. మన కంటిలో మంటలు కానీ, అరికాళ్ళలో మంటలు కానీ, కాళ్ళ మంటలు కానీ, సో అన్నీ కూడాను కాళ్ళలో వచ్చేట మంటలు బ్రహ్మాండంగా దీనివల్లనే తగ్గుతాయి. సో ఇది మన సౌత్ ఇండియాలో ఉపయోగం తక్కువ, కానీ నార్త్ ఇండియాలో యూపీ, ఉత్తరప్రదేశ్ లాంటి ప్లేసుల్లో అయితే దీన్ని ఏం చేస్తారంటే సమ్మర్ వేసవికాలం వచ్చే ముందు ఒకరోజు రాత్రంతా నీటిలోని నానబెట్టేస్తారు ఒక బకెట్ వాటర్లోని. ఆ వాటర్తో తెల్లవారుజామున స్నానం చేసుకుంటారు. వాళ్ళ ఒపీనియన్ ఏంటంటే ఆ వాటర్ని వాళ్ళు తీసుకున్నారంటే, స్నానం చేశారంటే వాళ్ళకి ఎలాంటి రోగాలు రాబోవు అని చెప్పేసి వాళ్ళకు అక్కడ ఒక ఆచారం అనేది అయితే ఉంది. అంతేకాదు మెడిసినల్గా ఈ షమీపత్రాన్ని పేస్ట్ చేసేసి, ఆకుల్ని పేస్ట్ చేసేసి హెయిర్ మీద రాసుకుంటే, ఫేషియల్ హెయిర్ ఎవరికైనా ఆడవాళ్ళకి ఎవరికైనా ఫేషియల్ హెయిర్ లాంటిది ఏదైనా ఉందనుకోండి, అక్కడ అప్లై చేశారంటే మాత్రం ఆ ఫేషియల్ హెయిర్ అనేది మళ్ళీ రాకుండా అనేది ఉంటుంది. సో అంత మంచి ఔషధ గుణాలు అనేది ఉన్నాయి షమీపత్రానికి.
ఇంకా చివరిది 21వది కేతకీ పత్రం. ఈ కేతకీ పత్రం, ఈ ఔషధం అనేది ఇన్ఫర్టిలిటీ కండిషన్లో అద్భుతంగా పనిచేస్తుంది. పురుషుల్లో అయితే పోయిన శక్తి మళ్ళా తిరిగి వస్తుంది. ఆడవాళ్ళలో అయితే ప్రెగ్నెన్సీ అనేది కొన్న 2-3 నెలలకే ప్రెగ్నెన్సీ అనేది పోతుంది అన్న వాళ్ళకి ఈ కేతకి ఔషధం తాలూకా పువ్వులు అవ్వచ్చు, లేదంటే మొక్క తాలూకా కాండం అవ్వచ్చు, ఆకులు అవ్వచ్చు, వీటిని కషాయం కింద కాచి ఇచ్చినట్లయితే వాళ్ళలోని ప్రెగ్నెన్సీ అనేది గర్భాశయం అనేది చాలా బలంగా తయారవుతుంది. ప్రజాస్థాపన అంటారు కేతకిని. ఏంటంటే గర్భాన్ని 9 మాసాల పాటు నిలిపి ఉంచేటటువంటి అద్భుతమైనటువంటి ఔషధం ఈ కేతకి అనేది. ఇంఫర్టిలిటీకి ఆడామగ ఎవరైనా తీసుకోవచ్చు. ఇది ఏకవింశతి పత్రాల తాలూకా విశేషాలు. ఇది.